సోలనాయిడ్లో మనం ఏదైనా ఒక సాఫ్ట్ ఐరన్ రాడ్ని మనం ఇంట్రడ్యూస్ చేస్తే inside the solenoid uniform magnetic field produce అవుతుంది. యూనిఫామ్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అంటే ఈక్వి డిస్టెన్స్ లోపల ఉండే మ్యాగ్నెటిక్ లైన్స్, సోలనాయిడ్ లోపల ఉండే మ్యాగ్నెటిక్ లైన్స్ ఈక్వి డిస్టెన్స్లో ఉంటాయి. ఎక్కడైనా మ్యాగ్నెటిక్ ఫీల్డ్ సేమ్ ఉంటుంది కాబట్టి దాన్ని యూనిఫామ్ మ్యాగ్నెటిక్ ఫీల్డ్ అంటాం. దాని లోపలికి మనం ఒక సాఫ్ట్ ఐరన్ రాడ్ని మనం ఇంట్రడ్యూస్ చేస్తే, సాఫ్ట్ ఐరన్ అంటే దాంట్లో ఉన్న మాలిక్యూల్స్ ఈజీగా ఎలైన్ అవుతాయి. హార్డ్ ఐరన్ అంటే మాలిక్యూల్స్ అంత తొందరగా డిస్టర్బ్ కావు. సాఫ్ట్ ఐరన్లో మాలిక్యూల్స్ తొందరగా డిస్టర్బ్ అవుతాయి. ఈ సాఫ్ట్ ఐరన్ని ఒకసారి మనం ఇంట్రడ్యూస్ చేస్తే ఈ సాఫ్ట్ ఐరన్ ఒక స్ట్రాంగ్ ఎలక్ట్రోమ్యాగ్నెట్గా వర్క్ చేస్తుంది. అంటే the purpose of solenoid is to make the strong electromagnet which is used in electric bell, electric crane. పెద్ద పెద్ద కంటైనర్స్ని కూడా మనం షిప్ యార్డ్లో లోడ్ అన్లోడ్ చేయడానికి కూడా ఈ ఎలక్ట్రోమ్యాగ్నెటిజం ప్రిన్సిపల్ని వాడతాం. That is the advantage of electromagnet. Clear beta?